డెఫినెట్ గా చెప్తున్న విషయం చెప్తున్నా ఇప్పుడు పొలిటికల్ ఇది చాలా తప్పుడు ఈ ఎలక్షన్స్ అనేది ఎక్కడైనా ఎన్యుమరేషన్ ఎవరు చెప్తారండి ఎలక్షన్ కమిషన్ చేయాలి ఇప్పుడు ఏమైతే ఎన్యుమరేషన్ మొత్తం ఎన్నో వెబ్సైట్ అంటే ఇప్పుడు క్యాండిడేట్లో పోటీ అనుకున్నోడు పోయి ఓట్లు నమోదు చేయించాడు అసలు నా ప్రకారంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ లోపలనే చాలా తప్పిదర్నాలు బ్రిటిష్ పాలకులు పెట్టిందే ఇంకా కంటిన్యూ అవుతారు కాబట్టి దీనిపైన మా పార్టీకి అభిప్రాయం ఉంది సరే పోటీ చేసినప్పుడు చేసినాం పోటీ చేయనప్పుడు ఏ లేదు కూడా ఒకసారి పోటీ చేసినాం ఒకసారి పోటీ చేయలేదు సరే ఇది మా ప్రకారంగా దీన్ని డెఫినెట్ గా మన పార్లమెంట్ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయినాం కొంత నిరాశ నిస్పడంలో ఉన్నాం మీ ఓటర్ నమోదు కార్యక్రమంలో పాల్గొనలేదు ఉన్న విషయాలు చెప్తున్నా దీని మొహమాట లేకుండా కానీ నా ప్రకారంగా వ్యక్తిగతంగా నేను ఇంకా పార్టీ కండవా ఉంది కానీ వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే ఇది బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పెట్టినటువంటి ఎన్నికల ప్రక్రియ దీనికి చాలా మార్పులు చేయాలి ఒక గ్రాడ్యుయేట్ ఉంటాడు టీచర్ ఉంటాడు అతనికి రెండు ఓట్లు ఉన్నాయి అదే రోజువే టీచర్కి వస్తాడు అదే రోజువే గ్రాడ్యుయేట్కి ఇస్తాడు మరి నాలాంటాడు ఈడ ఎవరినా టీచర్లు ఎవరు లేదు మరి మేము ఎవరు లేవు మా కళ్యాణ్ అంటాడు మా వకీల కూడా ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు న్యాయవాదులకి మా డాక్టర్ బిఎన్ రావు ఉన్నాడు మా డాక్టర్ ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు కాబట్టి దీనిపైన పెద్ద చర్చ పెట్టాలి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము లోపల ఎలాంటి ఒప్పందాలు లేవు ఏం లేవు మీకు ఎన్నికలు వచ్చేసరికి అటు కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు ఇద్దరు ఓడిపోతారు